నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న మన భారతీయులు టిక్టాక్లో ఉన్న కొంతమందితో అయితే జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో చూసుకుంటే కానీ వీసా మోసాలు, అకామా మోసాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి నేనైతే కొన్ని వీడియోలు అయితే చేయడం జరిగింది, రెండు మూడు వీడియోలు. ఆ వీడియోలనైతే చాలామంది చూసుకుంటే కానీ నా యొక్క వాయిస్ కట్ చేసేసి మనం చూసుకుంటే కానీ వాళ్ళకు అనుకూలంగా వాళ్లకు సంబంధించిన వారి యొక్క ఫోటోలు వేసి వాళ్ళ మీద ఏదైనా పగ ఉండొచ్చు, ప్రతీకారం ఉండొచ్చు, కోపం ఉండొచ్చు, వాళ్ళ యొక్క ఫోటోలు వేసి నా యొక్క వాయిస్ వేసేసి మనం చూసుకుంటే చాలామంది టిక్టాక్లో వీడియోలు విడుదల చేస్తూ ఉన్నారు. స్క్రీన్ మీద కూడా మీకు ఒక ఫోటో కనపడుతూ ఉందన్నమాట. అలాగే ఈ యొక్క ఫోటోకు మనం చూసుకుంటే నా యొక్క వాయిస్ పెట్టేసి సోషల్ మీడియాలో అయితే వదలడం జరిగిందనమాట. అలాగే నేను ఒమన్కు సంబంధించి కూడా ఒక వీడియో చేయడం జరిగిందనమాట. ఒమన్లో ఉన్న ఒక మహిళ మనం చూసుకుంటే ఒక వ్యక్తి చేతిలో మోసపోయింది. అలాగే ఒమన్లో ఇలా ఒక గ్రూపుగా ఏర్పడి అమ్మాయిలను మోసం చేస్తూ ఉన్నారని ఒక వీడియో చేస్తే, అలాగే కొంతమంది తమకు అనుకూలంగా చూసుకుంటే వాళ్ళ యొక్క ఫోటోలు పెట్టేసి టిక్ టాక్లో మనం చూసుకుంటే సోషల్ మీడియాలో అయితే నా యొక్క వాయిస్ బ్యాక్గ్రౌండ్లో వేసేసి వాళ్ళ యొక్క ఫోటోలు పెట్టేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లయితే చేస్తూ ఉన్నారనమాట. అలాగే అలా పెట్టేవారికి నాకు ఎటువంటి సంబంధం లేదు. కువైట్లో ఉన్న భారతీయులు గమనించగలరు. కేవలం మన యొక్క యూట్యూబ్ ఛానల్లో వస్తూ ఉన్న వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే నేను బాధ్యత వహిస్తానన్నమాట. మన యొక్క యూట్యూబ్ ఛానల్ కాకుండా టిక్టాక్లో వస్తూ ఉన్న వీడియోలు ఏవైతే ఉన్నాయో నా యొక్క ఫోటోలు పెట్టి కానీ నా యొక్క వీడియోలు వాడుతూ ఉన్న వారు ఉన్నారో వాళ్ళకు నాకు ఎటువంటి సంబంధం లేదు. కొంతమంది అయితే నా యొక్క వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నారు, వారితో ఎటువంటి ఇబ్బంది లేదు. నేను యూట్యూబ్లో ఏ వీడియోలు పెడుతూ ఉన్నానో టిక్టాక్లో కూడా వాళ్ళు అదే వీడియోలు పెడుతూ ఉన్నారు. అలాగే అటు టిక్టాక్లో వీడియో పెట్టే వారికి ఒకటే నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగే మరిన్ని వీడియోల కోసం SukanyaTv Telugu YouTube channel చూడండి అని చెప్పేసి కేవలం క్రెడిట్ మాత్రం నాకు ఇవ్వండి. ఎందుకంటే వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నారు టిక్టాక్లో చాలామంది, అటువంటి వారికి కోరుతూ ఉన్నాను. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎవరైనా సరే కానీ వ్యక్తిగత ఫోటోలు కానీ లేకపోతే వాళ్ళ యొక్క వీడియోలు కానీ వాళ్ళ యొక్క వాయిస్ ఏదైతే ఉందో ఇతరులకు వ్యతిరేకంగా వాళ్ళ యొక్క అనుమతి లేకుండా కానీ షేర్ చేస్తే కానీ కువైట్ చట్ట ప్రకారం నేరమవుతూ ఉంది. మనం వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే కానీ అటువంటి వారిపైన పోలీసులు కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఒకానొక సమయంలో కువైట్లో ఉన్న భారతీయులను బహిష్కరించే అవకాశం కూడా ఉంది. టిక్టాక్లో వీడియోలు చేస్తూ ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇటీవల కాలంలో మతపరమైన వీడియోలు అయితే చేస్తూ ఉన్నారు. ముస్లింలు అలా అని చెప్పేసి, హిందువులు ఇలా అని చెప్పేసి, క్రిస్టియన్స్ ఇలా అని చెప్పేసి, సిక్కులు అలాగే రకరకాలుగా అయితే మన తెలుగు వారే వీడియోలు చేస్తూ ఉన్నారు. అటువంటి వీడియోలు కూడా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కి చేరితే కానీ మీ పైన కఠినమైన చర్యలు తీసుకొని జైలు శిక్ష విధించి జైలు శిక్షాకాలం పూర్తయిన తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.